ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ క్రోధినామ సంవత్సరం. ఈ క్రోధినామ సంవత్సరంలో ఆషాఢ మాసం, ఆషాఢ మాసంలో మకర రాశికి ఏ విధంగా ఉంది? మకర రాశికి శనిదేవుడు ప్రీతి అయిన వాడు. శనిదేవుడు ఎక్కడున్నాడు? ధనాధిపతి ధనమందు ఉన్న విశేషమైన యోగము. మందగ్రహం కదండి. మందగ్రహం అయినా బద్ధకం ఎక్కువ రావడం, అలసట, కోపము, చిరాకు, బద్ధకము సకల దరిద్రము. ఇది వాస్తవం. ఏ గ్రంథాల పెద్దలు కూడా అది చెప్తారు, బద్ధకం పనికిరాదు. శని బ్రహ్మ ఏళ్ళనాటి శని మీకు ఉపకారం చేస్తున్నాడు, మీరేం చేస్తున్నారు అంటే ఆయన్ని ఇష్టపూర్వకంగా ఆహ్వానిస్తున్నారు. మనం ఎంత జాగ్రత్తగా ఉండాలి. శనిదేవుడికి ప్రీతి, శని మందగ్రహం, మందబుద్ధిని ప్రేరేపిస్తాడు. మీరేం చేస్తున్నారు? ధనాధిపతి ధనమందు ఉన్నాడే, మందబుద్ధి ఉంటే ఏముంది? బద్ధకాన్ని విడిచిపెట్టండి. కార్యనిర్వహణ కార్యక్రమాలు, ఎటువంటి కార్యక్రమం చేసుకున్నా అందులో లాభదాయకంగానే ఉంటుంది కానీ నష్టం వాటిల్లదు. ధనం వస్తుంది. ఏ కార్యక్రమం చేసుకున్నా అది విపరీతమైనటువంటి ధనం సంపాదిస్తుంది. ఎందుకంటే చాలామంది కళ్ళతో చూశాను, శ్రవణ నక్షత్ర జాతకుని చూశాను, విపరీతమైన కోటీశ్వరుడు అయిపోయాడు ఈ ఏలినాటి శనిలోనే. వాడి జాతకం కూడా పరిశీలించాను. అంచేత శనిదేవుడు మాకు ఇబ్బంది పెట్టేస్తాడు ఏలినాటి శనిలో జాగ్రత్త అవసరమే. అగ్గిని ఏ విధంగా మనం పెట్టుకోవాలి, ఎక్కడ పెట్టుకోవాలి, ఎలా పెట్టుకోవాలి. ఇంట్లో పొయ్యి వాడతాం, గ్యాస్ పొయ్యి ఉంది, దానికి ఓపెన్ అయిపోయి మనం ఓపెన్ చేసి వచ్చేస్తే ఎక్కడ పడితే అక్కడికి వచ్చేస్తే మొత్తం కాలిపోతుంది. ఎంత జాగ్రత్తగా వాడుకుంటామో, అందుకంటే జాగ్రత్త భయం నాస్తి, జాగ్రత్తగా ఉండాలి. శనిదేవుడు ప్రీతి అయినటువంటి గ్రహం ఏదైతే ఉందో అది కుంభరాశి వారికి విపరీతమైన ప్రీతి. మకరంలో ఉన్నటువంటి వారికి కుంభం ఏముంది? ధనం. ఈ ధనం కుంభం అంటే ఏంటి? పూర్ణత్వంతో ఉన్నటువంటి కలసము, కొండ. అంటే పూర్ణత్వం చెందుతారు, అనుకున్నవన్నీ సాధిస్తారు. కాబట్టి మీరేం చేయాలి? ఆ శనిదేవుణ్ణి మీరు ఎంత జాగ్రత్తగా ఆయన్ని మనం చేసుకున్నట్టుగైతే, శనిదేవుడు మందగ్రహం అని ఆ మందాన్ని మనం విడిచిపెట్టాలి. అప్పుడు శనిదేవుడు మెచ్చుకుంటాడు.
గ్రహాలు ఏముందంటే సిలబస్ ఇది. ఈ సిలబస్ సామాన్యమైనది కాదు. 70% మనకి గోచారం కలిసి వస్తుంది. చాలా జాగ్రత్త అవసరము. మకర రాశి వారికి విపరీత రాజయోగ కారకులు. ఎందుకంటే అంటే శనికి స్వక్షేత్రం మకరం. మకర రాశి వారు మకర లగ్నాలకి రెండిటికి కూడా విపరీతమైన రాజయోగం అని మా జాతక మార్తాండంలో లిఖితపూర్వకంగా రాసినటువంటి గ్రంథంలో ఉంది. అందుకే మకర రాశిలో ఉన్నటువంటి వాళ్ళకి చాలా తెలివితేటలు ఉంటాయి, చాలా జాగ్రత్తగా ఉంటారు. ఎన్ని ఒడిదుడుకులు పడినా వాళ్ళు సేఫ్ జోన్లోనే వెళ్తూ ఉంటారు. శనిదేవుడి తాలూకా రాశులు ఎప్పుడు కూడా పాడవు. కానీ జాగ్రత్తగా ఉండాలి, మంచి ఆలోచనతో ఉండాలి, మందబుద్ధిని విడిచిపెట్టాలి. విద్యార్థులకు మంచి ర్యాంకులతో పాస్ అవుతారు, మంచి తెలివితేటలు ఉంటాయి. కుబేరుడికి సంబంధించినటువంటి గ్రహము కూడా అదే. అంచేత వాళ్ళు ఏముందంటే ధనంలో విపరీతమైన ధనం సంపాదించుకునేటువంటి రాసులు కాబట్టి ఎంత జాగ్రత్తగా వాటిని మనం చూసుకోలేదు అంటే పడిపోద్ది. మనకి కలసం అంది అది ఎటువంటిదంటే చెయ్యి జారిందని కూడా మొత్తం బదులైపోద్ది. అంత జాగ్రత్తగా అడుగు తీసి అడుగు, అడుగు తీసి అడుగు వేసుకుంటూ అడుక్కుంటూ వెళ్ళాలి. ఎందుకంటే 7 లక్షలు దాని తలకి సగం ఉంటుంది, దానివల్ల బద్ధకం పెరుగుతుంది, దాని తల మతిమరుపు వస్తుంది, ఆలోచనలో మార్పు రావాలి. ఎంత జాగ్రత్తగా ఉంటే అంత తెలివితేటలు వస్తాయి. దాని తాలూకా ప్రభావం ఉంది కాబట్టి మకర రాశి జాతకులకి అన్ని విధాలా బాగానే ఉన్నది. ధనం బాగుంది, యోగము ఉంది, విదేశీ ప్రయత్నములు కలిసి వస్తాయి, ఉద్యోగ లాభాలు ఉన్నాయి, వ్యాపారస్తులకి బాగుంది, బిల్డర్స్కి బాగుంది, అవివాహితులకు కూడా అన్ని రకాలుగా బాగానే ఉన్నది. రాజకీయ నాయకులు కూడా చాలామంది ఇందులో ఉన్న వాళ్ళందరూ కూడా మంచి గెలుపొందారు, మెజార్టీతో గెలుపొందారు. కాబట్టి ఇది సామాన్యమైనటువంటి రాశి కాదు. అంటే ఏం చేయాలి? స్థిరవారం పూట, స్థిరమైన వారం ఏది? శనివారం. ఆ రోజు ఆ వెంకటేశ్వర స్వామిని ఆరాధించుకున్నట్టుగైతే కనీసం దేవాలయానికి వెళ్ళి ఒకసారి ఆ ప్రదక్షిణ చేసి, ఆలయం చుట్టూ ఎందుకు ప్రదక్షిణ చేయమంటారు? ఆలయం గర్భాలయంలో ఒక వేద మంత్రాలతో ఆ దేవుణ్ణి శ్రీచక్రం మీద కూర్చోబెడతారు, నిలబెడతారు. ధ్వజస్తంభం దగ్గర కూడా నవగ్రహ శాంతి చేస్తారు.
చక్రశుద్ధి చేస్తారు. అంచేతే ధ్వజస్తంభం దగ్గర నుంచి ఆలయ ప్రదక్షిణ ఒక్కసారి చేసుకున్నట్టుగైతే అందులో ఉన్నటువంటి పాజిటివ్ ఎనర్జీ మనకి శక్తిని పొంది నెగిటివ్ ఎనర్జీ ఏదైతే ఉందో చెడు తాలూకా ప్రభావంతో మనకు ఉంటుందో అది విడిచిపెడతాము. ఆలయం వెనకాతల మనం ఎప్పుడు కూడా శిరస్సు పెట్టడం కానీ చేయి పెట్టడం, ఎందుకంటే అక్కడ ఒక ఎనర్జీ ఫార్మేషన్ అవుతుంది, అది మన దగ్గర లాక్కుంటుంది. అందుకే రాక్షస మూల అంటారు. అక్కడ చాలా ప్రమాదకరమైనటువంటి ఉన్నాయి. కాబట్టి ఆలయ ప్రదక్షిణ చేయండి, దైవాన్ని ఆరాధించండి, అన్నీ సుఫలిస్తాయి పొందుతాం. మళ్ళీ మరో ఎపిసోడ్తో ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. ఓం శాంతి.